ఐదు. 40ని పట్టుకొని 50 అంటాడు.
నాకు చూడు. సాలే చేది, సాలే చేది అట్లా. కరం కరం అంటావులే. బాగుండవా?
Super cake.
Cake. Hi friends, welcome back to our YouTube channel Prasad Family Videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానప్ప. మరి ఈరోజు స్పెషల్ వ్లాగ్ ఏంటంటే, మరి సురేఖ అయితే మరి ఆల్రెడీ ఇద్దరుగా తల్లి కొడుకులు హాయ్ చెప్పండి రా సరే. అట్లా దీంట్లో మీరు లడిసేది చెప్పినట్లు కనపడుతుంది మరి.
కదా.
సో ఓకే ఫ్రెండ్స్, మరి ఏం చేస్తావు సురేఖ? చెప్పని చెప్పు.
కొబ్బరి కరిసికాయలు.
కొబ్బరి.
కరిసికాయలు.
కొబ్బరి.
గజ్జికాయలు, గజ్జికాయలు అంటారు.
వద్దులే, మనము కర్జికాయలు.
కదా.
ఆ, కర్జికాయలు.
కర్జి. మాకు వద్దులే.
మనం కర్జికాయలు అంటాము. కర్జికాయలు అంటారు. కొద్దిగా క్లాస్ అయితే కర్జికాయలు అంటారు. మనం కర్జికాయలు అనాల్సి ఉంది ఇంకా.
అదే కదా.
ఏంటంటే మనం పల్లెటూరు కదా, అందుకోసం మనం కర్జికాయలు అనాల్సి ఉంది. సో ఫ్రెండ్స్, మరి ఈరోజు కర్జికాయలు అయితే చేయబోతుంది. మరి ఏమేమి చేస్తానో, ఏమిటితో చేస్తానో ఇప్పుడు చూద్దామండి మరి. సో ఫ్రెండ్స్, మరి మా వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి వ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏమేమో, కర్జికాయలకు కావాల్సినవి ఏంటో మరి చూద్దామండి.
ఓకే అండి, మరి మనమైతే చెప్తున్నాడు కదా, మరి మా ఆయన అయితే నేనైతే కరిసికాయలు చేయాలనుకున్నాను అనమాట. కరిసికాయలు లెక్క అయితే కావాల్సిన ఏమేమో చక్కెర, పప్పుల పిండి, మనకి చపాతీలకు తిక్కునే గోధుమ పిండి, కొబ్బరి గిన్నెలు. కొబ్బరి గిన్నెలు ఎంత ఇవి?
అవే అవి అర్ధ కేజీలే.
అర్ధ కేజీ. ఈ చక్కెర?
చక్కెర కిలో.
ఇది?
అది అర కిలో, ఇది పావు కిలో.
ఎలాకు బుడ్డలు.
ఎలా గుడ్లు ఒక 20 రూపాయలు అవి.
స్మెల్ కోసం అనమాట.
బాగుంటాయి, అరుగుదల కోసం బాగుంటాయి.
అనమాట. ఇవి వేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఏ దాంట్లోకైనా వేసుకునాల్సిందే అబ్బా. మరి మనమైతే ఇవి చేసే విధానం ఎలాగో ఫస్ట్ అయితే మనం అన్ని రెడీ చేసుకుందామండి. మరి అంత కొబ్బరి గిన్నెలు దంచుకోవచ్చులే, దంచుకున్నా బాగుంటవి, తిక్కున్నా మొత్తానికి వచ్చి దంచుకుంటేనే బాగుంటవి. ఎందుకంటే మనకి ఇప్పుడు అంత ఓపిక లేదు, తిక్కునడమే <laughs> అదేం లేదులే.
నాకు చేత కాదాను. మరి.
తిక్కునడమే బాగుంటుందని ఇంకా అందరూ ఇప్పుడు తిక్కునేదా రుద్దేదాన్ని బట్టి ఇంకా మనం కానీ అట్లా రుద్దుదాంలే అనిపిస్తుంది అనమాట. ఏం లేదు.
అట్లా.
ఓకే అండి, మనమైతే మరి ఫస్ట్ సారి చేయాల్సుకునే మనం కచ్చకాయలు చేయాలంటే ఫస్ట్ కొబ్బరిలు తురుముకుందామండి. మరి కొబ్బరిలు తురుముకునేది తీసుకొని వస్తాను, మా ఇంట్లో ఉన్నది.
ఏం కథ?
మా పెద్దోడబ్బా మరి ఇంకా జాతర పోవాలని అలిగినాడు. ఇవాళ సండే కదా, ఆదివారం పదమని ఇంటి దానికి తోలుకొని బావా అని అలిగాడు. సంక్రాంతి, సడ్డి సంక్రాంతి కదా, పోకూడదు ఈరోజు, ఎక్కడ పోకూడదు అని.
సడ్డ సంక్రాంతి కాదు,
అమాస.
మరి
అదా అమాస అనమాట. ఈరోజు ఎక్కడ బాగుండదు అని అయినా గాలి కాసి అక్కడ ముద్దు పెడుతుంది అని చెప్పుకుంటున్నాము.
రేపు పదం ఎల్లుండి పదం అనుకుంటున్నాము.
అందుకోసమే మూతిగా నవ్వుతా.
అవులే. కొబ్బరి తరిగేది
ఇట్ట.
అట్టనల్లా. నిదానము.
ఏమన్నా ఇంత ఏలుగు పడితే కానీ కండ కండలేసి వస్తుంది చూడు ఇది.
మరి
తల్లి, ఇది జారుతుంది, ఇది పనికి రాదు ఇది.
మరి
మొత్తం గిన్నెలన్నీ అయితే తిక్కడం అయిపోయినాయి అబ్బా. అన్ని లాస్ట్ గిన్నె ఇది కనుక కొంచెం తిక్కినా మరి ఇది ఒక్క గిన్నె తిక్కేస్తే మనకు అయిపోయినట్లే. ఇంకా అబ్బా చాలా టైం పట్టుకుని తండ్రి, చెయ్యి ఏళ్ళు నస్తాయి.
ఏం దాంట్లో కొంచెం అంత దాంట్లోనే వేసుకున్నానే.
అవు ఇది నేను దానికే తొందరగా చూడుగా.
అబ్బా.
ఇది
సో కొబ్బరి గిన్నెలు పందెం పెట్టుకుందాం అనుకుంటే సురేఖ, నువ్వు ఫోన్లో మాట్లాడి మొత్తము గిన్నెలన్నీ దిక్కు పారేస్తేవి, మర్చిపోయి.
మూడు మర్చిపోయి. ఓకే అండి,
అక్కలో ఫోన్ చేస్తే అలకలా అన్నీ మర్చిపోతుంది.
ఓకే అండి. ఇవైతే మొత్తానికి వచ్చైతే ఇంక అన్నీ అయిపోయినట్లే తిక్కేసుకున్నాం మనం. వీటిని అయితే ఇప్పుడు కలిపి పెట్టుకుందామండి. ఖచ్చితంగా ఒక గంట ముందర కలిపి పెట్టుకున్నాను వీటిని.
అట్లా
మెత్తగా దంచి పిసికి ఇట్లా బాగా
బాగా ఇట్లా పిసికాసి
పెట్టేలా ఒక దాంట్లో కలుపుతామా? తెచ్చిస్తాను గిన్నె.
తెచ్చిస్తా గిన్నె తప్ప ఆ పైన ఉండవు చూడు గిన్నెలో, గా ఆడగా ఆడగా దాని మీద ఉండవు చూడుగా, స్టాండ్ మీద ఉండే గిన్నెలు తీసుకురా. ఇదేనే ఓకే.
ఓకే అండి, మనమైతే దీనిలోకి ఒక బాల్లోకి వేసి పెట్టుకుందాము.
తురిమిన కొబ్బరి
తురిమి కొబ్బరి ఒక్క దాంట్లోనే వేసి పెట్టేసుకుందాం ఫస్ట్.
అది
ఎలాకుల పొడి వేసుకుందామండి మరి.
అబ్బాబ్బా మెత్తకు దంచేస్తావే, మళ్ళీ పీసాలు తీసి పారేసావు కదడా.
ఇంకా పీస్ అంత ఇక్కడ వేసినాను.
సరే సరే, టేస్ట్ స్మెల్ సూపర్ ఉంటుందిలే. ఇంకా చక్కెర పిండి మొత్తం కలిపేసేసు సురేఖ. ఇంకా అదే టైం అవుతుందిలే మనకి.
అంటే ఒక అరకిలో అంత వేసిండు కదా, అంతేలే.
అంతే.
ఒక అర్ధ కేజీ అంత వేసేది.
అంతే, కలుపు.
అది పప్పుల పిండి. ఏ అంతే, ఇంకా అదేం కాదులే. ఓకే. అబ్బా. కొబ్బరితో పప్పుల పిండి కర్చికాయలు. అబ్బబ్బబ్బా సురేఖ, ఇట్లా బాగా ఎంత కలిపితే అంత మేలా.
బాగా పట్టుకుంటుంది. కలిపి ఒక గంట సేపు కానీ పెట్టాలి అట్లే.
కదా, చక్కెర కనపడనట్లయితే దీంట్లోనే.
అడుగును కూర్చుంటుంది, అదేం బయటకు వచ్చేదే కొంచెంసేపు ఉన్నావు అట్లా అంత అడుగున జరిగి.
కదా. అవు. పోయి. సురేఖ ఇంకా చాలేదా?
చాలే.
ఓకే, ఉంచిపెట్టు. ఓకే, ఇప్పుడు మనం ఇప్పుడు గోధుమ పిండి కలుపుకోమరి నువ్వు.
ఫస్ట్ అయితే పిండి కలిపేసుకుందాం. మరి పిండి అయితే చాలా మెత్తగా చపాతీలు పిసుకున్నట్టు పిసుకోకూడదు అనమాట. కాస్త గట్టిగా కలుపుకున్నాను అనమాట కరిసికాయలకు కాబట్టి గట్టిగా కలుపుకున్నా, మెత్తగా ఉండకూడదు. ఒకటికొకటి కరుసుకుంటే కాలుస్తప్పుడు కానీ బాగుండలేవు. మామూలు అంత గట్టిగా కాదు, అంత మెత్తగా కాదు, మధ్య రకం కలుపుకున్నాను అనమాట. దీన్ని ఎందుకంటే నానిపి పిండి పిసుక్కొని అట్లే పెట్టుకునకూడదు అనమాట. మనం కలుపుకున్న వెంటనే ఇంకా కరసకాయలు అల్లేసుకోవాలి, చాలా సేపు నానబెట్టకూడదు అనమాట పిండి. ఓకే అండి, పిండి కలపడం అయితే అయిపోయింది, అయితే కలిపేసుకున్నాం. మరి ఇప్పుడు మనం కరసకాయలు అల్లేసుకుందామండి. మరి ఇంకా పిండి అయితే మెత్తగా బాగా కలిసిందండి. మనము కరసకాయలకి అయితే అంతా చిన్న చిన్న గుండ్లుగా ఇంత ఇంత చిన్నవి అనమాట. ఇంత ఇంత గుండ్లు చేసి పెట్టుకుందాము.
ఎగ్గు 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 ఇదేనా?
చిన్న చిన్నగా అనమాట, చిన్నగానే ఇట్లా మళ్ళా ఇట్లా చిన్న గుండు అనమాట. ఇట్లా సరిపోతుంది కదా చిన్న చిన్న గుండు. మనమైతే అన్నీ ఇలా గుండ్లు చేసి పెట్టేసుకోవాలన్నమాట. అన్ని గుండ్లు చేసుకున్నా అంటే ఇంకా చక్క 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 తిక్కి తిక్కి రేకులు. ఇంకా అన్ని చిన్న చిన్న గుండ్లు ఇలా చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ గుండ్లు చేసి పెట్టుకున్న తర్వాత ఒకరు తిక్కుంటుంటే ఒకరు కరిసికాయలు దాంట్లోకి వేసి వత్తాలన్నమాట. బాగా ఎన్ని గుండ్లు ఉంటే వేయించమ్మా ఒకరు.
వేస్తా.
ఎన్ని గుండ్లు ఉంటే అన్ని కరిసికాయలు అవుతాయి.
ఓకే అండి, మరి కరిసికాయలకైతే గుండ్లు కొట్టింది సురేఖ. ఎన్నున్నా పెంచుదాం. పెంచిన తర్వాత మరి ఎన్ని చేస్తానో, దీంట్లో ఎన్ని చెడిపోతానో, ఎన్ని ఉంటానో తర్వాత తెలుస్తుంది. ఎంచు ఎంచు అనేది కాదు.
ఏం చెడిపోవు, చెడిపోవు.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 50.
ఒకటి మిస్ అయ్యి ఒకటి, మిస్ అయ్యి ఒకటి కానీ నేను ఇస్తాను చెప్పాను రాజు.
వేసుకో.
ఇంకా 5, ఇవి 5, 10,
10.
ఇవి 5, 15, 15, ఇవి 5, 15, 20, 20,
30. ఓకే.
ఇంకా 25, కలిపాం కదా.
20,
ఓకే.
25, 25, 30, 30, పెద్దగా 30,
25. 30. ఓకే. ఏం కాదు, కనిపించదు.
35,
35, ఇవి 35, 40.
40.
35 35 70.
35ను పట్టుకొని 40ని పట్టుకొని 50 అంటాడు. 50 లేం ఫ్రెండ్స్, నానే కరెక్ట్.
కనిపెట్టేదిలే, తిరుగొట్టే బాగా చూడుగా.
కరుచుకున్నట్టు అనమాట. ఒకటికొకటి అట్లా పిండేసి అట్లా అంటే ఒకటికొకటి కరుసుకోవన్నమాట. మనం కొంచెం లేట్ అయ్యి దిక్కిన.
రైట్, చిన్న చిన్న గుండ్లు అయితే రెడీ చేసి పెట్టింది.
ఓకే అండి,
ఇంకా ఇప్పుడు రేగులు తిప్పుతుంది సురేఖ.
అంతే.
అది ఓకే.
బట్
ఎవరు మమ్మల్ని ఎంచుకుంటారు?
దింపుకున్నాను మరి మా ఎండ మా ఊరళ్ళు కాదులే, మా ఊరోళ్ళు మా ఇంటికి నన్ను మమ్మల్ని పలకరీనికి వచ్చారు మా ఊరోళ్ళు అని చెప్పుకుని వద్దా మరి అనక.
మీ బావనే దించుకోమ్మాయి. మీ అన్ననే దించుకో. బాగా
అదే
మీ బావనే.
అందరూ.
ఏమని చెప్పాను?
పెద్దమ్మా.
ఓకే.
ఓకే అండి, మరి ఇప్పుడైతే వచ్చి మా ఇంటికి అయితే మరి అతిథులు వచ్చినారు కదా, వాళ్ళు ఎవరంటే మా ఊరోళ్ళు అనమాట. సొంతం మా ఊరోళ్ళు దయింది. మరి నేను ఉండూరు ఆడపిల్ల కదా పాపం.
ఏం కావాలా ఒకరు మామ?
ఈ ఇరుకు కూర్చున్న అయ్యప్ప అన్న కావాలా, ఈ ఇక్కడ కుర్చీలో కూర్చున్న అయ్యప్ప మామ కావాలా. ఆ వాళ్ళ కొడుకుకి మా ఊరికి పిల్లకని వచ్చారనమాట. మరి ఇచ్చేది ఏంది తెలియదులే, కాకపోతే మొత్తానికి వచ్చి పిల్లకైతే వచ్చారనమాట. పిల్ల కావాలని ఇంకా ఉండూరు ఆడపిల్ల కదా, ఇక్కడ పాప మా ఊరు పాప ఉండదని నన్ను మాట్లాడి వచ్చారనమాట వాళ్ళు. అందుకోసమే వాళ్ళకి టీ తెచ్చి టీ తాపాను కానీ చూపి ఏ అట్లా మనకి అట్లా చెప్తారు, ఇంకా తిరిగేది ఏంది కదా అట్లా సూపరు.
మరి ఎట్లా ఇస్తామంటారు ఎట్ట పిల్లని? చెప్పరా, ఫోన్ చేసి చెప్తామంటారే.
మరి ఇంకొస్తా మరి వస్తాంలే అని కాశాను అనమాట, వస్తారంట.
అవలే. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా సురేఖ వాళ్ళు ఊరోళ్ళు వచ్చి సురేఖ సంతోషం హద్దు లేదు. వచ్చి టీలు తెప్పించా, కరిసికాయలు కూడా కాలుస్తానని చెప్పా.
ఎవరో తలా కొట్టి తినిపోండి అంటే ఇంక అంతే చాలమ్మా.
తీసుకుంటే వద్దమ్మా వద్దమ్మా, మమ్మల్ని తిరిగే దండి ఉండదు, అట్లొద్దు, ఇంక చాలు, అంత మాత్రం చాలు. ఉండు ఆడపిల్ల అయిన దానికి నువ్వు లేకుంటే మేము ఆడ తిరగల్లా, నువ్వు ఉండిన దానికి మేము ఇటుకు వస్తాం ఏంటారు వాళ్ళు
మరి ఉండూరోళ్ళు కదా ఎంతైనా కానీ చూస్తే చాలు, వాళ్ళు పెట్టాలని ఆశ లేదు ఎవరికి.
అట్లా. సో అదేప్ప మొత్తానికి వచ్చి ఇంకా పెళ్ళి కూడా గ్యారెంటీ కుదిరింటే బాగుంటుండే పాపము. ఇట్లా మరి గడ్డ అన్నట్టు ఇటు చూసుకునాలా, అప్పుడు తర్వాత మనం ఇట్టానల్లా. ఏమన్నా రాలిపోయిందంటే దాంట్లోకి రాలిపోతుంది, ఏం రాలిపోదు కాబట్టి మనం ఇంకా ఇట్లా ఇంకో పరి ఇట్లా ఇట్లా తర్వాత మనం ఇట్లా వేసుకునేది దీన్ని. చూడుగా, excellent, super, number 1 photo 1 1. తర్వాత ఏం తమిళ ఫోన్లోడు ఎంతప్పుడు వచ్చాడు
ఆ ఊరు ఈ ఊరు తిరిగి వస్తాను కానీ ఇటు.
ఇట్లా. తర్వాత మనం యార్నో ఇట్లా ఒక పార ప్రెస్ చేస్తే అయిపోయింది. తర్వాత ఎక్కువైందని ఇటు తీసుకోవాలి. తర్వాత కరిసికాయ అనేది ఇప్పుడు ఇట్లా వస్తుంది. మనం ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసుకొని ఒక పారి ఇట్లా అనుకోవాలి. తీసుకొని అక్కడ పెడితే చూపెట్టు.
ఓకే, తిక్కడం అయితే అయిపోయింది మరి. మొత్తానికి వచ్చి అయితే ఇంకా వల్ల అక్కడ తిక్కి ఆరబెట్టినాం మరి. కొద్దిసేపు ఆరితే కాల్సినకి బాగుంటాయి అనమాట. ఎంటెంటనే కాలిస్తే కానీ బాగానే ఉంటాయిలే, నూనె ఎక్కువ ఆయిల్ ఎక్కువ విగ్గుతుంది అనమాట పచ్చిగా ఉన్నప్పుడు.
అవులే.
అందుకోసమే కాసేపు ఆరితే బాగుంటది అనమాట. ఇప్పుడు ఇది అయిపోయింది, ఈ పిండి అయిపోయింది.
ఈ పిండి కూడా అయిపోయింది ఇంకా.
ఇంకా ఒకటి, రెండు, మూడు, నాలుగు ఉన్నాయి. మనం ఫస్ట్ బిల్లలు తిక్కి పక్క పెట్టేసుకుందామండి మరి నాలుగు.
ఓకే, మా అక్క కూడా వచ్చేదని చెప్పు.
<laughs> మా చిన్న
చెప్పుగా ఇట్లాను హాయ్ అను ఇట్లాను అట్లా. మా పెద్దక్క పైన అంటే ఊర్లోనే ఉంటుందిలే.
ఎప్పటికీ
ఎప్పటికైనా మేము ఊర్లోనే ఉంటుంది. కాకపోతే ఎప్పుడో ఒకసారి వస్తుంటుంది ఇంటికి అంతే.
వస్తుంటా పుట్టినిల్లా.
ఎప్పుడు ఎప్పుడు ఊర్లోనే ఉండాలని కాసి ఇంటికి తిరుగుతుండేది. అట్లా మా యొక్క కథ. అట్లా నాకు చూడి సాలా చేది సాలే చేది అట్లా.
సంబరం పడుతుంది అనమాట, సంబరం పడుతుంది.
మన మంగని తోలుకొచ్చుకునేదిగా మన మంగడు.
ఫస్ట్ టేస్ట్, ఫస్ట్ టేస్ట్.
హాయ్ చెప్పు.
హాయ్.
అట్లా మన పేరు నజరయ్యే వాళ్ళు. మరి మా ఎక్కి పొద్దు బాగుండదనో లేదో మా ఎక్కకైతే ఇంక పొద్దు కరిసికాయలు టేస్ట్ చేసి చెప్తుంది ఎట్లుండదని ఎట్లా లేదో. కాల్చేంత వరకు ఉండు కాను ఇంక అయిపోయినావు కదా. ఇంకొక రెండు మూడు ఉన్నాయి. ఇంక మొత్తం అయితే చేసేది అయితే అయిపోయేదే. ఒక రెండు మూడు ఉన్నాయి. ఇంకా అవన్నీ అయిపోతాయి. ఇంకా కాల్చి తినేసి ఏమని ఇంకా అండబోదు ఇంటికి. సరేనే?
సరే.
రైట్. ఇంకా ఓకే, భోగానికి గిన్నె ఖాళీ, అవి ఖాళీ కదా.
ఖాళీ ఇంకా లాస్ట్ ఇంకా ఇది ఒకటైతే లాస్ట్ ఇంకా మనము ఇది ఒక్కటి అల్లి కాసి నూనె వేడి చేసుకుందాం అబ్బంగా.
రెడీ అయిపోయింది. నన్ను పెట్టేస్తే ఇంకా కడిగావు కదా.
పెట్టు, కడిచేయండిలే కడుగుతాయి. కానీ నూనె పోసుకుందాం మరి. మనము కరసకాయలు కాల్సేకైతే బోషంగా నూనె కావాలి చూడి.
ఓకే సర్లే. నూనె కాగేది అట్టనే
నూనె అయితే ఇట్లా అటు ఇటు తొర్లుతుంది. మనము ఫస్ట్ ఒక కరసకాయ వేసి చూద్దామండి మరి.
షాంపూలు.
షాంపూలు
ఓకే, ఏం షాంపూలు ఎట్లా వేస్తే?
ఇది
నిదానం నిదానం, కొంచెం కాగని, కొంచెం కాలితే అది కొంచెం బిగుసుకుంటుంది.
మరి
ఓకే,
కాలేదు కదా నూనె,
మామూలుగా కాగేదిలే, అంత లేదు కాదని కాగేం కాగేది ఇంత అట్లా.
ఇంతే చాలు మనకి ఎర్రగవుతుంది.
ఓకే సరేలే, ఇంక నీ ఇష్టంలే. కాలేదునే ఎక్సలెంట్లే, అలా భలే కాగేదే.
ఇట్లా అనమాట. ఎక్కువసేపు 2 3 ఇలా అనమాట.
4 5 6 చాలు. ఏ నిలబడకా, అయిపోయావురా. యాలేదా యాలేదురా, కాల్చేయాలి మీడా. రా రా ఇంటికి తర్వాత పోదురా.
నీకోసమే తొందరగా.
నీకోసమే ఇప్పుడు ఆతుత్రం ఆతుత్రం మీడ. మరి తినిఫాల మా ఎక్కని అట్లా టేస్ట్ చెప్పని చెప్పకపోయినలే కానీ తినాలా అని.
మా కర్రలేపు నాకు.
మా తలనొప్పులు ఉండవే.
అప్పుడే పోతానంటేవే, తిని పోవాలా. బోధినంటే బోధిని అంటావు.
కాలేవు కాలేవు కదా. తీతున్నా.
బాగుండ, మంచిగా ఉండవు.
ఓకే అండి, కాలేమంటారు మరి మా పిన్ని అయితే తీసి పారేసుకుందాం. చాలా కర్రగా ఉంటే కానీ బాగుండవు అనమాట.
నిదానము నిదానం నిదానం, అట్లా దొబ్బద్దు. దాంట్లో తీసుకొని
ఇది కత్తెర కత్తెర ఇది అనుగుతుంది ఇది.
కత్తిరి అంటే మిషన్ పని చేసి ఇంకా అట్లా అది నిదానం.
గంటి మందం ఉండేది తీసుకున్నారు.
అవసరమ్మా అనేది ఇది.
బాగుండాల.
అది నూనె మాత్రం బాగా బలంగా లేదులే.
మబ్బు జరుగుతుంది.
నిదానంగానే అందులే.
ఓకే అండి, మనమైతే మరి ఫస్ట్ సారి అయితే మరి మనకి ఇంటి ఆడపిల్ల అనమాట, పెద్దది మా అందరికంటే మా ఇండ్లల్లో. మా చిన్నమ్మ వచ్చేటప్పుడు టేస్ట్ కోసం అయితే మా చిన్నమ్మకి వేస్తున్నాను. మరి ఎట్లా చెప్తుందో ఒకసారి చూడండి మా చిన్నమ్మ టేస్ట్ చెప్పేది.
ఫాతాను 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 ఇంటికి పోతానని అంటది.
అంటది పిల్లలక్క.
బావాలమ్మ.
అతను చూడు ఒకసారి ఏమంటున్నది
ఇవి ఎట్లుండాలో కదమ్మా.
చూడమ్మా.
బాగాలే ఉనక.
బాగా మంచిగానే కాలేవప్ప.
బాగాలు కదా.
కాలుతావు కదా.
కాలితే కొంచెం నిలబడి అవ్వగల చల్లగానే.
అవు.
నువ్వేమంటే ఫాతాను ఫాతాను అని ఉరకలాడడానికి
నీళ్ళు తాగమ్మా, నీళ్ళు నీళ్ళు
అవు.
నేను నీళ్ళు ఆకాశాన్ని తిని నీళ్ళు అన్న దగ్గర తాగపని భూ అంటే తినవు అట్లా చల్లగానిలే.
తింటాము. చల్లగా ఉండేది తీసుకొచ్చినమ్మా.
చల్లగానిలేప్ప.
చల్లగా ఏమిలే.
లోపల కాలుతుంటుంది.
కాలుతుంది.
అవు.
కరం కరం అంటావులే. బాగుండవా?
Super cake.
Cake అంటే బాగుండవు కదక్క.
సూపర్.
చక్కెర గిక్కర సరిపోయింది తినవంగా.
అన్నీ రెడీ బాగుండవే, మంచిగానే ఉండవే.
పిల్లలు కనుకాసి ఇంకా ఊక అవి ఇవి అడుగుతుంటే ఇంకా అదైతే తిని బలంగానే ఉంటారని బాగుంటుంది కదా.
బాగా మంచిగానే ఉండాలి.
రైట్, సరిపోయి సరిపోయలేక నువ్వు బాగుండవంటే ఇంక బాగున్నట్టేలే ఇంకా. అంతే కదా సురేఖ?
పంపిస్తా.
మరి తినేది ఆయమ ఒకటి గంట ఇంకెక్కడ తినేది. ఓకే అండి, మరి మా సినిమా అయితే బాగున్నాయి అబ్బా, టేస్ట్ చక్కెర అన్ని కలిసినాయి, బాగున్నాయి అంటది. ఓకే, మరి మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అస్సలు మర్చిపోద్దండి ఫ్రెండ్స్ మరి. ఓకే, మరి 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 నెక్స్ట్ వీడియోతో మంచి వీడియోతో కలుద్దామండి. Okay, bye.
Bye. Super.